నమస్తే, welcome to praja pilupu news. పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్ కృషి చేయాలని పరిగి ఎమ్మెల్యే, వికారాబాద్ డీసీసీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి కార్యకర్తలకు సూచించారు. వికారాబాద్ సత్యభారతి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని అన్నారు. రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జిల్లా పరిషత్ ఎన్నికలకు పార్టీ నాయకులు సన్నద్ధం కావాలని, అన్ని స్థానాల్లో గెలుపొంది వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవాలని పార్టీ శ్రేణులకు రామ్మోహన్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ శాసనసభ్యులు, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, వికారాబాద్ పట్టణ అధ్యక్షులు సుధాకర్ రెడ్డితో పాటు వివిధ మండలాల అధ్యక్షులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా వారియర్స్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ నుంచి సహాయం చేసే కార్యక్రమం కూడా చేపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని నిన్న సాయంత్రము పెద్దలు డిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పగానే సభ ఇది. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు కొన్ని తీరలేవు అనే అసంతృప్తి కార్యకర్తల ఉన్నదని చెప్పేసి పెద్దలు మాట్లాడేటప్పుడు చెప్పిండ్రు, ఉన్నది. కానీ అవన్నీ తీర్చిన తర్వాతనే ఎన్నికలకు పోతాడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. రైతు భరోసా కానీ, ఇండ్ల కార్యక్రమం కానీ, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కానీ, రాజు యువ వికాసం ప్రతి నియోజకవర్గానికి 5,000 రాజు యువ వికాసం ఇస్తాడు, 5,000 మందికి ఇవ్వచ్చు. అది ఇవన్నీ చేసి మిమ్మల్ని కూడా తృప్తిపరిచి ఎన్నికలకు పోయే అవకాశం ఉన్నది. కాబట్టి నా తరఫు నుంచి మీకు చెప్పేది ఏంటంటే, ముందే మీరు ప్రిపేర్ కండి. ఎంపీటీసీ వస్తే ఎవరికి, ఏ క్యాస్ట్కి వస్తే ఎవరికి ఇవ్వాలి, ఎస్సీలకు వస్తే ఎవరికి ఇవ్వాలి, బీసీలకు వస్తే ఎవరికి ఇవ్వాలి, ఓసీలకు వస్తే ఎవరికి ఇవ్వాలి, ముందే రాసి పెట్టుకొని పేర్లు డిసైడ్ చేసుకొని పెట్టుకోండి. గ్రూపులు చేసుకోకుండా మన లోపలనే ఇద్దరు నిలబడి ఓడిపోయే కార్యక్రమాన్ని చేయొద్దు. అట్లనే సర్పంచ్ కూడా ప్రిపేర్ కండి ముందు.
రెడ్డి గారు పత్రికా ముఖంగా చెప్పినారు, జూలై లోపల సర్పంచ్ ఎన్నికలు ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి దానికి మీరు ఇప్పటి నుంచి టోటల్ గా ప్రిపేర్ అయిపోయి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ఎప్పటికప్పుడు తెలియజేస్తూ జిల్లా పరిషత్ చైర్మన్ గా కూడా మన వికారాబాద్ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ గెలవాలి, అన్ని జిల్లా పరిషత్లు మనమే గెలవాలి, అన్ని మండల పరిషత్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా వ్యూహ రచన చేసి ఎప్పటికప్పుడు మాకు విషయాలన్నీ కూడా అందజేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. నిజాలుగా ప్రజల్లోకి ప్రచారం చేసే ప్రయత్నం కుట్ర బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కేటీఆర్ వాళ్ళు చేస్తున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మనం చేస్తున్న దాంట్లో వాళ్ళు ఆటలు కూడా చేయలేదన్న విషయాన్ని కూడా చెప్తున్నా. మీ గ్రామాలను మీరు అడగండి, వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు రుణమాఫీ ఎంతమందికి వచ్చింది, మనకి చారానా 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 చేసి అది వడ్డీ మాఫీ పథకంగా అయింది కానీ రుణమాఫీ పథకంగా కాలేదు. మనం 2 లక్షల మాఫీ అయిన వాళ్ళు ఉన్నారు, 1,50,000 అయిన వాళ్ళు ఉన్నారు, 1,00,000 అయిన వాళ్ళు ఉన్నారు, 50,000 అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గవర్నమెంట్ అట్లా లేదు, ఖాళీ మిత్తికే పోయింది. ఈ విషయాలన్నీ కూడా తిప్పి కొట్టాలి మనం. తిప్పి కొడితేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. కాబట్టి మీరు మీ నోళ్ళు తెరవాలి, మీరు సోషల్ మీడియా అంతా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా దారాసింగ్ గారు చెప్పిండు నాకు భోజనం చేసినప్పుడు ఏమన్నానంటే, ఖచ్చితంగా మనం ఈ సంవత్సరం 1000 రూపాయలతో మనం కోడళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. దాన్ని దశల వారీగా ప్రతి సంవత్సరం 500 పెంచి మన ఎన్నికల సంవత్సరం 3 సంవత్సరాల తర్వాత 2500 పెన్షన్ ఇస్తామన్నమాట కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. కాబట్టి మీరు గ్రామాల లోపల ఉంటారు, మిమ్మల్ని చాలా మంది బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు చాలా సందేహాలు అడుగుతుంటారు. మీకందరు కూడా ఈ సందేహాలు నివృత్తి అయితేనే మీరు జవాబు చెప్తారన్న ఉద్దేశంతో మీకు ఇవన్నీ కూడా ఇంత కులంకుశంగా చెప్పడం జరుగుతుంది. దగ్గర దగ్గర 7.5 లక్షల కోట్ల రూపాయల అప్పు 50,000 నుంచి 4 లక్షల రూపాయల వరకు ఇస్తున్నాం. ఈ పథకాలు వాళ్ళకి ఇవ్వకుండా చూడండి, వేరే వాళ్ళకి ఇచ్చినట్టు చూడండి. ఎందుకంటే అందరికీ కూడా మనం షేర్ చేయాలి, కార్యకర్తలు కానీ మన యొక్క ఎవరైతే శ్రేయోభిలాషులు ఉంటారో అందరు కూడా కవర్ చేయాలి. కాబట్టి ఒకరికి ఇల్లు ఇస్తే ఇంకొకరికి రాజీవ్ వికాసం ఇచ్చే విధంగా మీరు గ్రామాల్లో కూడా ప్రణాళికలు తయారు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఇప్పుడు మన గౌరవ స్పీకర్ గారు మాట్లాడుతున్నారు.